అందరికీ నమస్కారం. మీ అందరికీ ముందుగా జై భీమ్. అంటే ఇక ఈరోజు ఏంటంటే ఏప్రిల్ 14th కాబట్టి ఒక ఏప్రిల్ 14th అనేది ఒక ప్రత్యేకమైనటువంటి రోజు అన్నమాట. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఊరు వాడ పల్లెల్లోనూ గ్రామాల్లోనూ అనేక పట్టణాల్లోనూ ఈరోజు ఒక పండుగగా, ఒక సెలబ్రేషన్గా, ఒక ఫెస్టివల్గా జరుపుకునేటువంటి రోజు అన్నమాట ఈ రోజున అంబేద్కర్ జయంతి. ముందుగా మీ అందరూ కూడా 134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ గురించి మనం ఈరోజు చెప్పుకోవాలనుకుంటే మన యొక్క బడుగు బలహీన వర్గాల వారి కోసం, పేదల కోసం ఏంటంటే చాలా పోరాటం చేశారనమాట. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి అంటరానితనం మీద తను పోరాటం చేశాడు. అంటే దాని మీద ఏంటంటే తను చదువుకున్నటువంటి రోజుల్లో కూడా తను ఎక్కడున్నా సరే అందరూ కొంచెం కలవనిచ్చేటువంటి వారు కాదనమాట. అలా ఎందుకంటే దాని మీద ఇంకా అంబేద్కర్ గారు ఏం చేశారంటే ఇంకా బాగా కృషి చేసి ఆలు పెరిగినటువంటి పోరాటం చేసి అనేక డిగ్రీలు సాధించాడు. తర్వాత మనం ఇంకా చెప్పుకోవాలనుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఒక న్యాయవాది కూడా చాలా డిగ్రీలు చేశారనమాట. ఈ డిగ్రీ చేయలేదు, ఇది చదవలేదు అనుకోకుండా ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో, ముందు ముందు రోజుల్లో నా జాతి ప్రజలు ఎక్కడున్నా సరే అంతరించిపోకుండా ధైర్యంగా ఇంకా మంచిగా చదివి ముందుకెళ్ళాలని ఆ టైంలో అంబేద్కర్ గారు ఒక నినాదంతో ముందుకొచ్చాడనమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఆనాడు మహనీయుడు. ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా తను ఆ రోజుల్లో కానీ అలా లేకపోయినట్టయితే ఈరోజు మనం ఇలా ఉండేటువంటి వాళ్ళం కాదు. మనకి ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాల్లో మనకి రాజ్యాంగాన్ని రచించింది కూడా నవభారత రాజ్యాంగ నిర్మాత కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనమాట. మరి ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా సమానత్వ హక్కు, స్వేచ్ఛ హక్కు, సోదర భావం అనే విలువను ప్రాతినిధ్యం వహించిన మా మహనీయుని, మహామనిషికి ఈరోజు ఊరువాడ పట్టణాల్లో కూడా ఒక దేవుడిగా కొలుస్తారన్నమాట. బాబా సాహెబ్ అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ అంటూ. దీని మీద ఏంటంటే అంటరాని తనం వివక్షంపై ఆలు పెరగని పోరాటం చేసినటువంటి మహనీయుడు అనమాట. గొప్ప మనసున్నటువంటి ధైర్యశాలి, ఏదైనా సరే నిర్భయంగా మాట్లాడేటటువంటి వ్యక్తి అన్నమాట. మరి అస్తిత్వపు ఉద్యమాలు కూడా దశ దిశలను చూపిన స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత కూడా, ఇతను ఒక భారతరత్న కూడా. బోధించు మనం ప్రతి ఒక్క ఈరోజు అంబేద్కర్ యొక్క మన ఫ్లెక్సీలు కానీ లేదా చూసినట్లయితే పైన ఏముంటుందంటే బోధించు, సమీకరించి, పోరాడు. అంటే ఫస్ట్ మనం బోధించాలి, సమీకరించాలి, తర్వాత పోరాడాలి. అంటే ఇవి ఎలాగంటే ఒకటి ఎలాగంటే మనం ఫస్ట్ బోధించాలి, సమీకరించాలి, పోరాడాలన్నమాట. ఏదైనా సరే మనం ధైర్యంగా ఎదుర్కోవాలన్నమాట. మనం ఏది కూడా మనం భయపడినట్లయితే మనం అన్నిట్లో భయపడాల్సి వస్తుంది. అంటే ఎట్లా ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చోట మనం వర్క్ చేస్తున్నాం అనుకోండి, అది ఎక్కడైనా కానివ్వండి, అది ఏమైనా కంపెనీలు కానీ లేదన్నా ఒక సంస్థలు చేస్తున్నాం అనుకోండి, కొందరు ఏం చేస్తారంటే మనల్ని బ్లేమ్ చేసి మాట్లాడడానికి ట్రై చేస్తారు. మరి వాళ్ళతో మనం బ్లేమ్ చేసి మాట్లాడేటప్పుడు ఏంటంటే మనం వాళ్ళని మనం ఎలా ఎదుర్కోవాలి, ఇక్కడ బాగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాంటప్పుడు మనం ఎవరికైనా సరే మనం భయపడాల్సిన అవసరమే లే, వాళ్ళకి మనం ఎదిరించి మాట్లాడాలి. ఎందుకు మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజున కృషి చేశారు కాబట్టి నా జాతి ప్రజలు ఈరోజు ఎక్కడున్నా సరే ధైర్యంగా నిలబడి అన్నిట్లో ముందుండాలి, మాట్లాడాలి, నలుగురిలో మాట్లాడాలన్నటువంటి ఆనాడు నినాదం చేశాడు. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎక్కడ చేసినా సరే, ఎక్కడ ఏ వర్క్ చేసినా సరే ఎవరు కూడా భయపడాలంత అవసరంలా, ఎదిరించి మాట్లాడాలి. ఎందుకంటే మన సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్స్ కూడా లేనప్పుడు ఏంటంటే ఒకవేళ మనకి టాలెంట్ ఉన్నా సరే మన యొక్క టాలెంట్ని తొక్కేయాల్సి వస్తారు ఖచ్చితంగా అది. అలాంటప్పుడు ఏంటంటే మనం ముందుగానే థింక్ చేయాలన్నమాట, మనకి ఇది సెట్ అవుతుందా లేదా అన్నది. మనం వెంటనే ఏం చేయాలంటే మనం చేస్తున్నది కాకుండా ఇంకోటి మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఈరోజు మనకి వర్క్ లేదనుకోండి, రేపు ఇంకా వర్క్ ఉండేది. అంటే రేపు వర్క్ అంటే మన ఈరోజు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. అవే మనకి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయాలు అన్నమాట. ఎందుకంటే అంబేద్కర్ చేసినటువంటి ఒకటి కాదు, రెండు కాదు, చాలా త్యాగాలు చేశారనమాట. ఎందుకు మన జాతి ప్రజలకి ఎక్కడ కూడా అంతరించిపోకూడదు అనేటువంటి నినాదం అనేది ముందుకంటూ తీసుకెళ్ళాడు. అంటే ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఒక న్యాయవాది, రాజకీయ నాయకుడు, ప్రముఖ న్యాయవేత్త, బౌద్ధ కార్యకర్త, తత్వవేత్త, మానవ శాస్త్రవేత్త, చరిత్రకారుడు, వక్త రచయిత, ఆర్థికవేత్త, పండితుడు కూడా.
ఇతను ఒక సంపాదకుడు, అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఈ రోజున మనం ఏంటంటే మనం ఊరు వాడ పల్లెల్లో కానీ ఎక్కడన్నా ప్రతి ఒక్క ఆఫీసులో కానీ చూసినట్లయితే ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పటం అనేది పైన కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత. నేను అప్పుడప్పుడు ఏంటంటే జర్నీ చేస్తుంటాను, అంటే మన సైడ్ నుంచి ఎక్కడికన్నా కానివ్వండి, జర్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క ఆర్టీసీ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఒక మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పటం అనేది, చిత్రపటం అనేది ఉంటుంది అన్నమాట. పెద్ద పటం ఉంటుంది. అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పటాన్ని ఏప్రిల్ 14 అన్ని చోట్ల ఏర్పరిచారనమాట. ఆయన ఒక దేవుడుగా పూజిస్తున్నారు ఈరోజు. అందువల్ల ఏంటంటే ఏప్రిల్ 14న తన యొక్క జయంతి కాబట్టి ఊరువాడ పల్లెల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు అనేవి ప్రతి చోట జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటూ గాన శబ్దాలతోనూ కంఠ ధ్వనితోనూ ఊరువాడ పల్లెల్లో కూడా తన్ని ఒక దేవుడిగా ఆరాధిస్తున్నారు అనమాట. మరి ఈ రోజున అంబేద్కర్ జయంతి రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రతి ఒక్క చోట కూడా కొన్ని పార్షాలిటీ అనేది ఉంటూ ఉంటుంది చేసేటటువంటి వర్క్లో కూడా. ఈ వర్క్లో కూడా ఎవరు కూడా భయపడనక్కర్లేదు. ఈ వర్క్ కాకపోతే ఇంకొకటి అలా ఉండాలి, కానీ మనకి ఇదే వర్క్ అనేది కూడా లేనే లేదనమాట. ప్రతి ఒక్కరు కూడా డేరుగా ఉండాలి, ఎదిరించి మాట్లాడాలి. మనం ఎప్పుడైతే ఎదిరించి మాట్లాడతామో అవతల వ్యక్తి కంటూ భయం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ మనకు ఒక వర్క్ చెప్పారనుకోండి, మనం సైలెంట్గా ఉన్నాం అనుకోండి, మళ్ళీ చేస్తాం, చెప్పినటువంటి వర్క్ మనం చెప్తూ ఉంటుంది. అంటే ఏదైనా ఎలాగ ఉంటుందంటే మనల్ని అంటూ ట్రోల్ చేయటం కానీ ఒక టార్గెట్ చేయటం కానీ జరుగుతుందన్నమాట. అంటే ఈరోజు సమాజంలో అలానే జరుగుతుంది. అంటే ఒకరు చెప్పేటటువంటి చెప్పుడు మాటలు అనేవి వింటూ ఉంటారు ఎవరైనా సరే. బట్ ఏంటంటే ఇలాంటి సమయాల్లో మనం క్యాచ్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, అయ్యి బాబోయ్ నాకు వర్క్ లేకపోతే నేను ఏం చేయలేను అని అన్నటువంటి ఆలోచన ఉండనే ఉండకూడదు. మన యొక్క ఆలోచనలో చేస్తాం, ఏదైనా చేయగలదు. ఎందుకు మనకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక స్వేచ్ఛ సమానత్వ హక్కుల్లో మనం ఏ వర్క్ అయినా చేయగలుగుతాం. అందుకే ఆ రోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషికి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా గొప్ప ప్రతి ఒక్కరు కూడా చదవటం, చేయటం, ఒక ఉద్యోగం చేయటం, ఒక ఉన్నత స్థాయిలో ఉండటం అనేది ప్రతి ఒక్క జరుగుతుంది అన్నమాట ఈరోజు. అంటే ఇక్కడ మనం భయపడేంత అవసరం కూడా లేనే లేదు. చూడండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈరోజు ఎన్నో డిగ్రీలు వేసి ఈ డిగ్రీ చేయలేదు అనుకోవడానికి ఛాన్స్ లేదు, అన్నిట్లో ఫస్ట్ అనమాట.
అన్నిట్లో ఫస్ట్ అంటే చదువుల్లోనూ, తను మాట్లాడేటువంటి విధానంలోనూ, తర్వాత చిన్నప్పటి నుంచి అన్నిట్లో చురుగ్గా పాల్గొంటూ జరిగేటటువంటి స్కూల్లో కానీ కాలేజీలో కానీ జరిగేటటువంటి కార్యక్రమాల్లో డైస్ ఎక్కి స్పీచ్ చేయడం అని కానీ ఇలాంటి వాటిల్లో అన్నింటిలో ముందుండేవాడు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా అలా ఉన్నారు కాబట్టి ఈరోజు మనలాంటి బడుగు బలహీన వర్గాల వారు కూడా కొద్దిగా గొప్ప ఈరోజు సమాజంలో మాట్లాడేటటువంటి ఛాన్స్ వచ్చిందన్నమాట. దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క యువత యువకులు కూడా ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యొక్క ARAO ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఈరోజు మన యొక్క స్పీచ్ని ఈరోజు ముగిస్తాను. Okay, thank you friends. జై భీమ్, జై భీమ్.